Maharashtra deputy C M Ajit Pawar మరణానికి దారితీసిన విమాన ప్రమాదానికి ఈ టేబుల్ టాప్ రన్వే ఒక ప్రధాన కారణమని విశ్లేషణలు వస్తున్నాయి. టేబుల్ టాప్ రన్వే అంటే కొండ ప్రాంతాల్లో లేదా పీఠభూమి వంటి ఎత్తైన ప్రదేశాలలో నిర్మించిన విమాన మార్గం. బారామతి ఎయిర్పోర్ట్ రన్వే కూడా ఒక టేబుల్ టాప్ రన్వే. ఇది చుట్టుపక్కల నేల కంటే ఎత్తులో ఉంటుంది. ప్రమాద సమయంలో అక్కడ పొగమంచు వల్ల విజిబిలిటీ చాలా తక్కువగా ఉంది. టేబుల్ టాప్ రన్వేపై విజిబిలిటీ తక్కువగా ఉన్నప్పుడు ల్యాండింగ్ చేయడం అత్యంత ప్రమాదకరం. పైలట్ మొదటిసారి రన్వేని గుర్తించలేక విమానాన్ని మళ్లీ గాలిలోకి తీసుకెళ్లారు. రెండవసారి ల్యాండ్ చేయడానికి ప్రయత్నించినప్పుడు విమానం నియంత్రణ కోల్పోయి రన్వే అంచున ఉన్న ప్రహరీ గోడ దగ్గర కుప్పకూలింది. బారామతి ఎయిర్పోర్ట్ లో ఐఎల్ఎస్ వంటి అధునాతన ల్యాండింగ్ వ్యవస్థలు లేవు. దీనివల్ల పైలట్ పూర్తిగా తన కంటి చూపుపై ఆధారపడాల్సి వచ్చింది. టేబుల్ టాప్ రన్వేలపై ఇలా కంటి చూపుతో ల్యాండ్ చేయడం దృష్టి భ్రమకు దారితీస్తుందని నిపుణులు చెబుతున్నారు. కోజికోడ్, మంగళూరు ప్రమాదాల తరహాలోనే బారామతిలో కూడా టేబుల్ టాప్ రన్వే అంచున సరైన రక్షణ స్థలం లేకపోవడం వల్ల విమానం నేలను ఢీకొనగానే పేలిపోయింది. ఈ ఘటన తర్వాత దేశంలోని టేబుల్ టాప్ రన్వేల భద్రతపై ప్రభుత్వం మరోసారి విచారణకు ఆదేశించింది.